హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక యూస్ఫుల్ మనీ సేవింగ్ టిప్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇక ఈరోజు మనీ సేవింగ్ టిప్స్లో భాగంగా అయితే మనీ సేవింగ్ ఛాలెంజ్ అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఇంకా వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇక ఈరోజు మనీ సేవింగ్ టిప్ వచ్చేసి మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా బాగా యూస్ అవుతుంది. ఇంకా అంతేకాకుండా లో ఇన్కమ్ వచ్చే వాళ్ళకైనా లేదంటే హౌస్ వైఫ్స్కి కూడా చాలా బాగా యూస్ అవుతుంది అనమాట. ఎందుకంటే చాలా తక్కువ అమౌంట్తో మాత్రమే సేవింగ్స్ అనేది అయితే చేయాల్సి ఉంటుంది. అంటే ఓన్లీ 10 రూపీస్తో మాత్రమే మనం సేవింగ్స్ అనేది అయితే చేస్తామండి. 10 రూపీస్తో సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేసి 12,600 రూపాయలు ఎలా సేవ్ చేయాలి అన్నది అయితే ఈరోజు వీడియోలో అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇంకా వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఇక 1 మంత్కి 30 డేస్ ఉంటాయి కాబట్టి ఈ 30 డేస్ కూడా సేవింగ్స్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక 1 ఇయర్కి 12 మంత్స్ కాబట్టి ఈ 12 మంత్స్ అంటే 1 ఇయర్కి సంబంధించిన మనీ సేవింగ్స్ అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఇక ఇప్పుడు ప్రస్తుతానికైతే నవంబర్ మంత్ అయితే రన్ అవుతుంది కదా. ఇక ఈ మనీ సేవింగ్ టిప్ ఫాలో అవ్వాలంటే డిసెంబర్ నుంచి అయితే స్టార్ట్ చేయొచ్చండి. అంటే మనం కరెక్ట్గా డేట్ వైజ్గా సేవింగ్స్ చేస్తాము అంటే మనకి ఒక క్లారిటీ ఉంటుంది కదా. ఎప్పుడైనా సరే సేవింగ్స్ చేసేటప్పుడైతే డేట్స్ అయితే నోట్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే డే 1 నుంచి 30 వరకు అయితే ముందే మనం నోట్ చేసి పెట్టుకున్నాము అంటే ఈజీగా సేవింగ్స్ చేసుకోవచ్చు. ఇక ఈ విధంగా డిసెంబర్ మంత్ నుంచి మనం సేవింగ్స్ చేసాము అంటే ఓన్లీ 10 రూపీస్తోనే అనుకున్నాం కాబట్టి డైలీ కూడా 10 రూపీస్తో అయితే సేవింగ్స్ అయితే చేయాల్సి ఉంటుంది. అంటే డైలీ 10 రూపీస్తో సేవింగ్స్ చేస్తే 30 డేస్కి ఎంత అమౌంట్ వస్తుంది అనేది అయితే ఇప్పుడు మీకు షేర్ చేస్తాను. ఇక డిసెంబర్లో అయితే ఈ విధంగా ఓన్లీ డైలీ కూడా 30 డేస్ కూడా 10 రూపీస్తో అయితే సేవింగ్స్ చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ జనవరిలో వచ్చేసి 20 రూపీస్తో సేవింగ్స్ చేయాలి. అంటే డైలీ సేవింగ్స్ ఛాలెంజ్ అండి ఇది. ఇక డైలీ కూడా 20 రూపీస్ అయితే సేవింగ్స్ చేయాల్సి ఉంటుంది. ఇక ఫిబ్రవరి మంత్లో 28 డేస్ 29 డేస్ ఉంటాయి కదా, మీరు 30 డేస్ ఎందుకు వేసారు అనేసి అయితే అడగొద్దు. ఎందుకంటే 31 డేస్ ఉన్న టైంలో కూడా మనం ఓన్లీ 30 డేస్ మాత్రమే సేవింగ్స్ అనేది అయితే చేస్తాం కాబట్టి ఇక ఖచ్చితంగా 30 డేస్ అయితే లెక్క ప్రకారం ఉంటాయని అయితే ఈ విధంగా 30 డేస్ అయితే సేవింగ్స్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఫిబ్రవరి మంత్లో వచ్చేసి 30 రూపీస్తో అయితే సేవింగ్స్ చేయాలి. 30 రూపీస్ ఇంటూ 30 డేస్ అనమాట. మార్చిలో వచ్చేసి 40 రూపీస్తో అయితే సేవింగ్స్ చేయాలి. 40 రూపీస్ ఇంటూ 30 డేస్. తర్వాత ఏప్రిల్లో వచ్చేసి 50 రూపీస్తో సేవింగ్స్ చేయాలి. అంటే 50 రూపీస్ ఇంటూ 30 డేస్ అనమాట. నెక్స్ట్ మేలో వచ్చేసి 60 రూపీస్తో సేవింగ్స్ చేసాము అంటే 60 ఇంటూ 30 డేస్ అనమాట. ఇక ఈ విధంగా అయితే మనం ఈజీగా అయితే సేవింగ్స్ చేసుకోవచ్చండి. ఇక ఇప్పుడు మనం డిసెంబర్ నుంచి సేవింగ్స్ అనుకున్నాం కాబట్టి డిసెంబర్లో 10 రూపీస్తో సేవింగ్స్ చేసాము అంటే 30 డేస్ కూడా సేవింగ్స్ చేస్తే 300 రూపీస్ అయితే వస్తుందన్నమాట.
ఇంకా అంటే ఓన్లీ డైలీ 10 రూపీసే కాబట్టి ఈజీగా అయితే సేవింగ్స్ చేసుకోవచ్చు. ఇక మీ వీలు పట్టు అయితే మంత్లీ ఒకసారి అయినా సేవింగ్స్ చేసుకోవచ్చు అండి. ఇక జనవరి మంత్లో వచ్చేసి 20 రూపీస్తో సేవింగ్స్ చేస్తాం కాబట్టి 600 రూపీస్ వస్తుంది. ఫిబ్రవరిలో 30 రూపీస్తో సేవింగ్స్ చేస్తాం కాబట్టి 900 రూపీస్ అయితే వస్తుంది. మార్చిలో 40 రూపీస్తో సేవింగ్స్ చేస్తాం కాబట్టి 1200 రూపీస్. ఏప్రిల్లో వచ్చేసి 50 రూపీస్తో సేవింగ్స్ చేస్తాం కాబట్టి 1500 రూపీస్. మేలో 60 రూపీస్తో సేవింగ్స్ చేస్తాం కాబట్టి ఇక 1800 రూపీస్ అయితే వస్తుందన్నమాట. ఇక ఈ అమౌంట్ అయితే ఏం పెంచమండి. ఇక ఈ 6 మంత్స్ సేవింగ్స్ అమౌంట్ వచ్చేసి 6300 రూపీస్ అయితే వస్తుందన్నమాట. ఇక పెద్ద అమౌంట్ కాదు కాబట్టి ఈజీగా ఎవరైనా సేవింగ్స్ చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్
జూన్ నుంచి మళ్ళీ సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేయాలి. ఇక జూన్ నుంచి మళ్ళీ 10 రూపీస్తో మాత్రమే సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేయాల్సి ఉంటుందండి. ఎందుకంటే అమౌంట్ అయితే ఏం పెంచట్లేదు. ఎందుకంటే మిడిల్ క్లాస్ వాళ్ళకి యూస్ అయ్యేలా, ఇంకా వాళ్ళకి కూడా ఈజీగా సేవింగ్స్ చేసుకోవడానికి అయితే ఈరోజు మనీ సేవింగ్ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది అనేసి అనుకుంటున్నాను. ఇక మే వరకు అయితే మనం 60 రూపీస్ ఎండ్ చేసాం కదా, ఇంకా అంతే అండి. లాస్ట్ అమౌంట్ వచ్చేసి పెద్ద అమౌంట్ వచ్చేసి ఓన్లీ 60 రూపీస్ అనమాట. ఇక నెక్స్ట్ జూన్ నుంచి అయితే సేవింగ్స్ అయితే చేసుకోవాల్సి ఉంటుందండి. జూన్ 10 రూపీస్, మళ్ళీ July 20 rupees, August 30 rupees, September 40 rupees, October 50 rupees, November 60 rupees అయితే మనం సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాలి. ఈ విధంగా మనం జూన్లో 10 రూపీస్తో 30 డేస్ కూడా సేవింగ్స్ చేసాము అంటే 300 రూపీస్ వస్తుంది. అంటే పైన ఎంత అమౌంట్ వచ్చిందో ఫస్ట్ 6 మంత్స్కి సంబంధించింది, నెక్స్ట్ 6 మంత్స్కి సంబంధించి కూడా ఇక అంతే అమౌంట్ వస్తుందండి. జూలైలో 20 రూపీస్తో సేవింగ్స్ చేస్తాము, 30 డేస్ కూడా 600 రూపీస్. ఆగస్టులో 30 రూపీస్తో సేవింగ్స్ చేస్తాము కాబట్టి 30 డేస్ కూడా 900 రూపీస్. సెప్టెంబర్లో 40 రూపీస్తో సేవింగ్స్ చేస్తాము, 1200 రూపీస్. అక్టోబర్లో 50 రూపీస్తో సేవింగ్స్ చేస్తాము, 1500 రూపీస్. నెక్స్ట్ నవంబర్ లాస్ట్ మంత్ అండి, ఇంకా 60 రూపీస్తో సేవింగ్స్ చేస్తాము, 30 డేస్ కూడా. ఇక ఈ విధంగా సేవింగ్స్ చేసిన అమౌంట్ వచ్చేసి అయితే 1800 రూపీస్ అయితే వస్తుందన్నమాట. ఇక ఈ మనీ సేవింగ్ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుందండి మిడిల్ క్లాస్ వాళ్ళకి, లేదు అంటే లో ఇన్కమ్ వచ్చే వాళ్ళకి కూడా చాలా బాగా యూస్ అవుతుందన్నమాట. ఇక ఈ విధంగా ఫస్ట్ 6 మంత్స్కి సంబంధించిన సేవింగ్స్ అమౌంట్ 6300 ప్లస్ 6300 అనమాట. అంటే టోటల్ వచ్చేసి 12,600 రూపీస్ అనమాట. అంటే ఓన్లీ 10 రూపీస్తో మాత్రమే మనం సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేసి 1 ఇయర్కి వచ్చేసి 12,600 రూపీస్ వరకు అయితే ఈజీగా సేవింగ్స్ అయితే చేసుకోవచ్చు. ఇంకా ఈరోజు వీడియో మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. ఇంకా మన ఛానల్లో అయితే చాలా మనీ సేవింగ్ టిప్స్ అయితే ఉన్నాయండి. 100 డేస్ మనీ సేవింగ్ ఛాలెంజెస్ ఉన్నాయి, డైలీ సేవింగ్ ఛాలెంజెస్ ఉన్నాయి, మంత్లీ సేవింగ్స్ ఛాలెంజెస్ ఉన్నాయి. ఇంకా మీరు ఒకసారి చెక్ చేయండి. ఇంకా ఈరోజు వీడియో అయితే మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.